దేవుడు మహాకృప ప్రేరేపణ బట్టి మరి ఎక్కువగా చెప్పాలంటే ఒక 8 నిమిషాలు దేవుడు మాట చెప్తాను. అందరూ మరి భయభక్తులు కలిగి, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని దేవుడు అంటే ఆశీర్వదిస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మాలో నివాసం చేయి పరిశుద్ధాత్ముడా, నీ చిత్తములో నేడే నడిపించుమయా. మాలో నివాసం చేయి పరిశుద్ధాత్ముడా, నీ చిత్తములో నేడే నడిపించుమయా. ఆత్మదేవా, ఆత్మదేవా, పరిశుద్ధాత్మదేవా, ఆత్మదేవా, ఆత్మదేవా, పరిశుద్ధాత్మదేవా, మాలో నివాసం చేయు పరిశుద్ధాత్ముడా, నీ చిత్తములో నేడే నడిపించుమయా. ఎందుకని ప్రార్థన ఏ రీతిన చెయ్యాలో నాకు నేర్పు పరిశుద్ధాత్ముడా. ఎందుకని ప్రార్థన ఏ రీతిన చెయ్యాలో నాకు నేర్పు పరిశుద్ధాత్ముడా. వేదవాక్కు గ్రహించుటకు ఉపదేశం చేయుటకు వెలుగు పంపు పరిశుద్ధాత్ముడా. వేదవాక్కు గ్రహించుటకు ఉపదేశం చేయుటకు వెలుగు పంపు పరిశుద్ధాత్ముడా. ఆత్మదేవా, ఆత్మదేవా, పరిశుద్ధాత్మదేవా, ఆత్మదేవా, ఆత్మదేవా, పరిశుద్ధాత్మదేవా, మాలో నివాసం చేయు పరిశుద్ధాత్ముడా, నీ చిత్తములో నేడే నడిపించుమయా. మాలో నివాసం చేయు పరిశుద్ధాత్ముడా, నీ చిత్తములో నేడే నడిపించుమయా. హల్లెలూయా. మరి వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఇదిగో ప్రభా రక్షక నాదా యేసయ్య, మరి ఇదిగో తండ్రి నాయన, ఈ 9వ వార్షికోత్సవానికి ప్రభా నాయన ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. ఇదిగో ముఖ్యంగా తండ్రి నాయన, ఈ వాక్యం అయితే ప్రభా ఎంతవరకు అయితే ప్రభా తండ్రి రాజా రక్షక నాదా నీ స్వరం వినబడుతుందో ప్రభా అంతటా కూడా ప్రభా నాయన యేసయ్య రక్షణ దయచేయమని అడుగుతున్నాను నాయన. అంతటా క్షేమాన్ని కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. అంతటా ప్రభా రక్షక నాదా పరిశుద్ధాత్మ దురాత్మ సమూహాలు ఎల్లగొట్టమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇదిగో తండ్రి, నా పితృమైన నా పెద్దల అగ్ని చేత కాల్చేయ, నా శరీరాన్ని మరుగుపరచు తండ్రి, మానవ స్వరాన్ని మరుగుపరచు నాయన, దైవ స్వరంతో మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి నాయన. నువ్వు మాట్లాడే దేవుడు కనుక ప్రభు నాయన, ఓ నీ బిడ్డల తండ్రి ఈ 9వ వార్షికోత్సవానికి ప్రభు నాయన నీ బిడ్డలు.
నువ్వేం మాట్లాడుతావు ఎదురు చూస్తుండగా పరిశుద్ధాత్ముడా తండ్రి, మా శక్తి కాదు, మా బలం కాదయ్యా, ఓ నీ పరిశుద్ధాత్మ శక్తి ప్రభు నాయన, నీ వాక్యంతో తండ్రి మాట్లాడమని అడుగుతున్నా. నీ వాక్యమే బ్రతికించేదయ్యా, బాధల్లో నెమ్మదించేది నీ వాక్యమే కనుక తండ్రి, నీ వాక్యంతో నువ్వు మాట్లాడు ప్రభా. నీ నామానికి నువ్వు మహిమను, ఘనతను, ప్రభావాన్ని పొందుకోమని యేసు నామమున మా పరమ తండ్రి, ఆమేన్. రెండో సమూయేలు 7వ అధ్యాయము, రెండో సమూయేలు 7వ అధ్యాయం అండి, 18వ వచనం చదువుదామండి.
దావీదు రాజు లోపల ప్రవేశించి
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను.
యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను. నా ప్రభువా, యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను?
నా ప్రభువా, యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను?
నా కుటుంబం ఏ పాటిది?
నా కుటుంబం ఏపాటిది? దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా, ఒక రాజు అయ్యుండి కూడా ఏమంటున్నాడండి? ప్రభువా నన్ను ఇంతగా హెచ్చించాకే నేను ఎంతటి వాడు, నా కుటుంబం ఏపాటిది? మనం అనగలుగుతామండి? ఒక రాజు అయ్యుండి ఇశ్రాయేల్ జనాంగాన్ని మరి పరిపాలించడానికి దేవుడు ఎన్నుకోపరచబడిన దావీదు మహారాజు అంటున్నాడంటండి, నేను ఎంతటి వాడిని, నా కుటుంబము ఏపాటిది. మనం ఏపాటి వాళ్ళమండి? చూసారా, ఒక రాజు ఒప్పుకున్నాడు, మనం ఒప్పుకోగలుగుతామా? మరి అట్టి రీతిగా మరి దావీదు మాట్లాడటం గల కారణం ఏంటంటే, మరి దేవుడు అంటే దావీదుకి ఎన్నో అద్భుతాలు చేశాడంట, ఎన్నెన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడంట. మరి ఆ యొక్క అరణ్యంలో ఆ గొర్రెలు కాసుకుంటున్న దావీదుని దేవుడు ఏం చేశాడు చెప్పండి? రాజుగా చేశాడంటండి. అందుకోసమే దావీదుకి అంటే దేవుడు అంటే చాలా ఇష్టమంట. మరంట ఎప్పటి నుంచో తన చిన్ననాటి నుంచి ఆ అరణ్యంలో గొర్రెలు కాచుకుంటూ మరి తల్లిదండ్రుల చేత ద్వేషించబడిన దావీదండి, అన్నదమ్ముల చేత ద్వేషించబడిన దావీదండి. మరి అన్నదమ్ముల ఎదుట, తల్లిదండ్రుల ఎదుట, బంధువుల ఎదుట, స్నేహితుల ఎదుట, అందరి ఎదుట దేవుడు ఏం దావీదుని హెచ్చించి ఆ ఇశ్రాయేలు ఏం చేశాడు చెప్పండి? రాజుగా చేశాడంట. అంత గొప్ప ధన్యత పొందుకున్న ఆ దావీదు ఎప్పుడు కూడా తన విశ్వాసాన్ని అండి కోల్పోలేదంట. ప్రతి విశ్వాసాన్ని ఎలా కాపాడుకున్నాడండి? దేవుడంట తనతో మాట్లాడినప్పుడు, ప్రవక్త వచ్చి తనతో మాట్లాడినప్పుడు ప్రతిసారి కూడా దేవుని నామాన్ని ఏం చేసేవాడంటండి? గణపరిచేవాడంట. మరి మనం ఎలా ఉన్నామండి? దేవుని గణపరిచిన వారుగా ఉన్నామా, లేకపోతే దేవుని సిగ్గుపరిచిన వారుగా ఉన్నామా? ఒక్కసారి మళ్ళీ మనమే ఏం చేసుకోవాలి చెప్పండి? మనమేంటండి మన మనసునంట మాట్లాడుకోవాలంట. ఇక్కడ దావీదు ఈ రీతిగా దేవునితో మాట్లాడుతున్నాడంటే ఇక్కడ కింద వచనం కూడా చూద్దామండి. ఇక్కడ 19వ వచనం అండి, 20 వచనం చదవమా?
యెహోవా, నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు.
యెహోవా, నా ప్రభువా, నీ దాసుడినైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు.
నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడనగు
నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా జరిగించి నీ దాసులకు నాకు దీన్ని తెలియజేసింది.
నాకు దీన్ని తెలియజేసితివి.
ఏమంటున్నాడండి? ప్రభువా, నీ దాసుడు నాకు నేను నీ ఇష్టానుసారంగా నువ్వేం చెప్తే అదే చేస్తానయ్యా, నువ్వేం నాతో మాట్లాడుతావు అదే నేను వింటానయ్యా, నీ ఇష్టానుసారంగా ఉంటాను కానీ నా ఇష్టానుసారంగా నేను ఎప్పుడు ఉండనయ్యా. ఎందుకంటే నువ్వు నన్ను ఆశీర్వదించావు, ఎందుకంటే నువ్వు నన్ను దీవించావు, ఎందుకంటే మరి పాపంలో శాపంలో పడి ఉన్న నా కోసం నువ్వు నా ప్రాణాన్నే, నీ ప్రాణాన్నే నా కోసం పెట్టిన గొప్ప దేవుడు అయ్యా. అందుకేనయ్యా నీకు ఏది చెప్తే అది నేను చేస్తానయ్యా అనేసి అంటే దావీదు అంటున్నాడంట. మనం కూడా అనాలండి. ఎందుకనాలంటే మనము కష్టంలో ఉన్నప్పుడు, మన బాధలో ఉన్నప్పుడు, మనం మరణ పడక మీద కొట్టుమిట్లు ఆడిపోతున్నప్పుడు, మనల్ని ఎవరో పట్టించుకోనప్పుడు, మనల్ని అందరూ తోసివేసినప్పుడు, మనల్ని అందరూ ఏళన చేసినప్పుడు ఆయన నిన్ను చూశాడండి. మన దేవుడు ఎవరండి? చూస్తున్న దేవుడు. నువ్వు ఏ సమయంలో ఏ స్థితిలో ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా, నీ పరిస్థితులు తారుమారైనప్పుడు కూడా మనుషులే విడిచిపెడతారు, కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టడు. అటువంటి గొప్ప దేవుడిని, అటువంటి శక్తివంతుడు నువ్వు కలిగి ఉన్నావు కనుక ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ, మరి నీ పరిస్థితి తారుమారైనప్పుడు కూడా భయపడక్కర్లేదు. కానీ నిరీక్షణ కలిగి దేవుని కోసం ఎదురు చూసినప్పుడు అంటండి నువ్వట గొప్ప బహుమానాన్ని పొందుకోగలుగుతావంట. ఈ గొప్ప బహుమానాన్ని, గొప్ప ఘనకార్యాన్ని ఎవరు పొందుకున్నారండి? దావీదు పొందుకున్నాడంట. దావీదుకి ఎంతో సంతోషం అంట, ఎంతో ఆనందం అంట. మరి ఒక ప్రవక్త వచ్చి తన దగ్గర తన కుటుంబం గురించి మాట్లాడినప్పుడు, తన కోసం మాట్లాడుతున్నప్పుడు అంటండి ఎంతో పొంగిపోయాడంట. చూసావా, నా దేవుడు గొప్ప దేవుడు, నా దేవుడు శక్తివంతుడు, నన్ను అన్ని పరిస్థితుల్లోని కూడా నా దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు. మనుషులు తోసివేసినప్పుడు, కన్నవారే నన్ను చీయన్నప్పుడు, ఎవరు నన్ను ఏ రీతిగా తోసివేసినప్పుడు కూడా నేను నమ్మిన దేవుడు తోసివేయలేదని అంటండి. మరొక దావీదు అంటే నిత్యము కూడా దేవుని స్తుతిస్తూ ఉండేవాడంట. మరి మీరు ఎప్పుడు ఎన్నిసార్లు స్తుతిస్తున్నారండి? దావీదు అంటే రోజుకి 3 సార్లు స్తుతించేవాడంట. ఎన్నిసార్లు అండి? 3 సార్లు అంట. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం స్తుతించేవాడంట. మరి ఎందుకు స్తుతించాలంటే దేవుని యెహోవాని స్తుతించుట మంచిది, మహోన్నతుని నామమును కనపరచుట మంచిది అంటే దేవుని స్తుతించడం ద్వారా మనకి ఏం కలుగుతుంది? ఆరోగ్యం కలుగుతుంది. దేవుని స్తుతించడం ద్వారా మనకున్న కష్టాలు, మనకున్న చిక్కులు, సమస్యలు కూడా ఏమైపోతాయి చెప్పండి? వాటిని అంతటా వాటి తొలగిపోతాయంటండి. ఎప్పుడు నీ నోట దేవుని యొక్క స్తుతి, నీ నోట దేవుని యొక్క ప్రార్థన ఉన్నప్పుడు అంటండి ఎటువంటి మరి శక్తులున్నా, ఎటువంటి శాతపడి శక్తులున్నా, ఎటువంటి శుద్ధ శక్తులున్నా, ఎటువంటి మనుషుల యొక్క కుట్రలో కుతంత్రాలు నీ మీద పడినవన్నీ కూడా ఏమైపోతాయి చెప్పండి? స్తుతుల వల్ల అంటే ఏం కలుగుతుంది అంటే చెప్పండి? ఒక సింహాసనం అంట నీ ఎదుట స్థాపించబడుతుందంట. ఆ సింహాసనం స్థాపించబడినప్పుడు దుష్టుడు నీ మీద ఎన్ని బాణములు వేసినప్పటికీ, నీ కుటుంబం మీద ఎన్ని బాణములు వేసినప్పటికీ, నిన్ను ఎన్ని శాపనార్థాలు పెట్టినప్పటికీ కూడా అవి ఏమి కూడా నీకు ఎంత మాత్రమో అవి తగలవు. ఎందుకంటే నీ దేవుడు నీ చుట్టూ ఏమించాడు చెప్పండి? అగ్ని కంచి ఉంచాడండి. నీ చుట్టూ ఏముంచాడు చెప్పండి? రక్తాన్ని కంచి వేశాడు. నీ కోసం నా కోసం ఆయన తన యవ్వన రక్తాన్ని ఆ శిలువ మాను మీద కార్చాడు కనుక ఆ పరిశుద్ధ రక్తం, ఆ పవిత్రమైన రక్తము నిన్ను నన్ను కూడా నిత్యం ఏం చేస్తుంది చెప్పండి? కాపాడుతుందంటండి. ఆ కాపాడిన ఆ పరిశుద్ధమైన రక్తం చేత నీకు నాకేం కలిగింది చెప్పండి? శాపం నుంచి, పాపం నుంచి విడుదల కలిగిందండి. ఈ లోకంలో నీ పాపము నీ శాపము పోవాలంటే యేసు ప్రభు రక్తం ద్వారా మాత్రమే ఈ శాపానికి నా శాపానికి ఏం కలుగుతుంది చెప్పండి? విముక్తి కలుగుతుంది. నీ శాపానికి నా శాపానికి ఈ లోకములో ఉండగానే విముక్తిని పొందుకొని రక్షణ పొందుకొని మనం ఎప్పుడైతే దేవుని తెలుసుకొని మరి రక్షించబడతాం, అప్పుడు మనము పరలోక రాజ్యంలో చేరటానికి ఏం కొనుక్కుంటాం చెప్పండి? టికెట్ కొనుక్కుంటామండి. ఆ రీతి ఇక్కడ దావీదు అంటే దేవుడి నామాన్ని అంటే ఎంతగానో ఘనపరుస్తున్నాడటండి. అటువంటి సమయంలో ఇక్కడ చదువు 22 చదవమ్మా.
కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు.
కాబట్టి దేవా యెహోవా, నువ్వు అత్యంతమైన ఘనత గలవాడు, నీ వంటి దేవుడు ఎక్కడను లేడు.
నీ వంటి దేవుడొకడును లేడు. మేము వినిన దానినంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడునూ లేడు.
మేము వినిన దానినంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడు తన జీవితంలో, ఆ రాజు జీవితంలో ఏం తెలుసుకున్నాడు తెలుసండి? నీవు తప్ప దేవుడు ఎవడనో లేడు. నువ్వు నా దేవుడు నీవే, నువ్వు తప్ప ఏ దేవుడు నాకు లేడు. నువ్వే నా దేవుడు, నువ్వే నా రాజు, నువ్వే నా రక్షకుడు, నువ్వే నా నాథుడు, నువ్వే నా కోట, నువ్వే నా కొండ, నువ్వే నా ఆశ్రయదుర్గము. నేను ఎక్కడికి వెళ్ళినప్పటికీ, ఏం చేసినప్పటికీ, ప్రజలతో పక్షాన్ని నేను మాట్లాడుతున్నప్పటికీ, ప్రజలతో నేను యుద్ధం చేస్తున్నప్పటికీ, నా సైన్యము యుద్ధంలో ఉన్నప్పుడు శత్రువు వచ్చి దాడి చేస్తున్నప్పటికీ నా పక్షాన్ని నువ్వేం చేసావు చెప్పండి? యుద్ధము చేసావయ్యా. అందుకే నువ్వు నా దేవుడు, అందుకే నువ్వు నా రాజువు, నా ప్రజల్ని నా దేశాన్ని నువ్వు కాపాడావు కనుక నువ్వు నా దేవుడు అయ్యా అనేసి అంటే ఆయనకి ఏం చెల్లిస్తాడటండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడటండి. ఇక్కడ చూద్దాం చూడండి. అలాగే ఇక్కడ 26 అండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలుకు దేవుడై ఉన్నాడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలుకు దేవుడై ఉన్నాడు.
మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లును
మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలిగినట్లు నీ దాసుడనైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లును నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చి.
నీ దాసుడనైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లును నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము.
ఏమంటున్నాడండి? సైన్యములకు అధిపతి యెహోవా, ఇశ్రాయేలు అరణ్యములో 40 సంవత్సరాలు పోషిస్తున్నావు ఓ గొప్ప దేవుడా, ఓ శక్తివంతుడా, ఓ సర్వశక్తివంతుడా, నువ్వు గొప్పవాడు అయ్యా నాయనా. నువ్వు ఇశ్రాయేలు జనాంగాన్ని ఆ యొక్క ఫరో చేతుల్లో పడరాని పాటలు పాడుతూ వాళ్ళు ఆ బానిసత్వం పరిస్థితులు బతకలేక వాళ్ళు ఏడ్చినప్పుడు వాళ్ళు ఏడుపు విన్న దేవుడా, సైన్యముల మీద యెహోవా, నువ్వు గొప్పవాడు అయ్యా. నీవు ఆ రీతిగా ఇశ్రాయేలు ఏ రీతిగా అయితే నన్ను కాపాడావో, ఏ రీతిగా అయితే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆ రీతిగా వారిని నడిపించావో, అలాగనే నా కుటుంబాన్ని కూడా నువ్వు నడిపించాలి. నా కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా నువ్వు తీర్చాలి. ప్రతిసారి ప్రతి మాటకు కూడా నేను నా కుటుంబం అంటున్నాడంటే ఎవరో? దావీదండి. ఎందుకంటే అలాగని మన కుటుంబం బాగుంటేనే మనం బాగుంటాం, మన పిల్లలు బాగుంటేనే మనం బాగుంటాం. లేదా మన పరిస్థితి ఏమైపోతుంది చెప్పండి?
మరి యేసు ప్రభు వారు కూడా ఒకప్పుడు ఏమన్నారండి, మీరు నా కోసం ఏడవద్దు కానీ మీకోసము మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పాడు. ఎందుకంటే అంటే ఈ లోకంలో మనకి ఏం కలుగుతుంది? శ్రమ కలుగుతుంది. అయినప్పటికీ ఏం కలిగి ఉండాలండి? నిరీక్షణ కలిగి ఉండాలా, ధైర్యం కలిగి ఉండాలా. శ్రమ వచ్చిందనేసి మన శ్రమను బట్టి మనం కృంగిపోయామనుకోండి, సైతాన్ ఏం చేస్తా చెప్పండి? ఇంకా నిన్ను కృంగదీసేస్తుంది. ఎప్పుడైతే ఆ శ్రమను నువ్వు ఎదుర్కొని నా దేవుడు నాకున్నాడు కనుక ఇటువంటి శ్రమను నేను తట్టుకోవాలని నిరీక్షణ కలిగి ప్రార్థించినప్పుడు అంటండి మరి సాతాను పారిపోతాడంట. నువ్వు ప్రార్థనకి ఎప్పుడైతే మరి నీరసించిపోయావో, ప్రార్థనలు ఎప్పుడైతే తగ్గిపోయావో, ప్రార్థనకి ఎప్పుడైతే చోటు ఇవ్వకుండా సాతాను కూడా మాటలకు చోటు ఇచ్చావో, అప్పుడు సాతాను కూడా అనుకోని రీతిగా నీకు అనేకమైన శోధనలు కష్టాలు తెస్తాడు. కానీ ఎప్పుడైతే ప్రార్థనలో నువ్వు నడుపుతున్నట్టు, ప్రార్థనలో నీ కుటుంబం ఉన్నప్పుడు నీకు ఎటువంటి శోధన అనేసి జయించే శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. ఇక్కడ అంటున్నాడు, నా కుటుంబం సైన్యములకు అధిపతి యెహోవా, నీవు మా మధ్య ఉన్నావయ్యా, నా కుటుంబాన్ని నువ్వు ఆస్వాదిస్తావు, నాకు తెలుసు, నువ్వు నా దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దావీదు విశ్వాసం నీలో ఉందా? దావీదు చెప్పినట్టుగా నువ్వు చెప్పగలవా? అలా చెప్పాలంటే నీకేం కలిగి ఉండాలి చెప్పండి? నిరీక్షణ కలిగి ప్రార్థన శక్తి, ప్రార్థన బలము ఉండాలండి. అటు రీతిగా ఇక్కడ చూద్దామండి, 27వ వచనం కూడా ఒకసారి చూద్దామండి. 27వ వచనం ఒకసారి చూద్దామండి.
ఇశ్రాయేలీయుల దేవా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీకు సంతానము కలుగజేయుదునని నీవు నీ దాసుడనైన నాకు తెలియపరిచితివి గనుక ఈలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడనైన నాకు ధైర్యము కలిగెను.
ఇశ్రాయేలు దేవా, సైన్యములకు అధిపతి యెహోవా, నీకు సంతానము కలగజేయుదునని నీవు నీ దాసుడనైనా నాకు తెలియపరిచితివి గనుక ఇలాగున నీతో మనవి చేయుటకే నీ దాసుడైన నాకు ధైర్యము కలిగిస్తారండి. మరట దావీదుకు పిల్లలు ఎవరు లేనప్పుడు, పరిస్థితి తారుమారైనప్పుడు దేవుడు అన్నాడంటండి, నీకు నిశ్చయంగా నేను నీకు సంతానాన్ని ఇస్తాను అన్నాడండి. అలాగే మరి ఈ సమయంలో ఎంతమంది అయితే మరి గర్భఫలాలు లేకుండా బాధపడుతున్నారో అటువంటి వారికి చెప్తున్నాడండి. ప్రార్థన గోపురం 9వ వారికి వచ్చిన సందర్భం ఏం చెప్తాడండి? ఖచ్చితంగా మీకు గర్భఫలం అనుగ్రహిస్తారంట. పిల్లలు లేక ఎంత బాధపడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో మరి దేవుడు చూస్తున్నాడు కనుక, ఆయన చూసే దేవుడు కనుక దావీదుని చూసి ఏ రీతిగా అయితే నీకు సంతానాన్ని ఇస్తానని దావీదుకు వాగ్దానం చేశాడు, అలాగే నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడంట. మరి మౌత్ ద్వారా ఎంతమంది అయితే మరి యొక్క మాటలు వింటున్నారు, ఎంతమంది అయితే పిల్లలు లేక బాధపడుతున్నారో వారందరూ గర్భాలు తెరవటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు కనుక విశ్వాసంతో నమ్మకంతో నిజమే దేవుడా నేను నమ్ముచున్నానయ్యా, దావీదుకు వాగ్దానం చేసి వాగ్దానం నెరవేర్చిన దేవుడు ఉన్నావు కనుక నాకు కూడా నా కుటుంబానికి కూడా ఏమిస్తావు నువ్వు? సంతానం అనుగ్రహిస్తావు, నా భార్య గర్భం తెరుస్తావయ్యా అనేసి ఎవరైతే విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేసుకుంటారో వాళ్ళ జీవితాలు ఏం కలుగుతాయి చెప్పండి? వెలుగు కలుగుతుంది. అందుకని అంటున్నాడంటండి, నాయనా నువ్వు నాతో మాట్లాడావు కనుక, నువ్వు నాకు సంతానం ఇస్తావని అని అన్నావు కనుక నేను ధైర్యం చేసుకొని నీ దగ్గర ఇంకా కొన్ని మాటలు మాట్లాడతానయ్యా, నీకు ఇష్టమైతే వాటిని అంగీకరించవయ్యా అని అంటున్నాడండి. ఇక్కడ ఏమన్నాడు చూద్దాం, 28 అండి.
యెహోవా నా ప్రభువా, మేలు దయచేదువని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే.
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయమని నీవు నీ దాసుడినైనా నాకు సెలవిచ్చున్నావే.
నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము.
నీవు దేవుడవు గనుక నీ మాట సత్యం. చూసారా ఏమంటున్నాడండి? యెహోవా నువ్వు నాకు మేలు కలగజేస్తానని మాట ఇచ్చావయ్యా, నీ మాట సత్యం. ఎవరి మాట అండి? మనుషుల మాట కాదండి. మనుషుల మాట ఇస్తే మాట తప్పుతారు, దేవుడు మాట ఇస్తే మాట తప్పే దేవుడు కాదు. అందుకే అంటున్నాడండి దేవుడు, అంటున్నాడు ఏమంటండి, నేను మాట తప్పటానికి మానవుని కాను, పచ్చి తప్పటకు నరపుత్రుడు కాను. ఆయన చెప్పి చేయకుండా ఆయన మాట ఇచ్చి స్థాపించుకుంటున్నా. దావీదుకి వచ్చిన మాట స్థాపించుకున్నాడు, ఇశ్రాయేలుకి ఇచ్చిన మాటను స్థాపించుకున్నాడు, మన పితరులకి ఇచ్చిన మాటను స్థాపించుకున్న దేవుడు నీకు మరి 2025లో ఏదైతే వాగ్దానం చేశాడో, ఏదైతే ఇస్తానన్న మాట ఇచ్చాడో ఆ మాటను ఆయన నెరవేర్చిన దేవుడుగా ఉన్నాడండి. ఆయన మాట ఇచ్చి మాట తప్పే దేవుడుగా లేడండి. నువ్వు నిరీక్షణ లేక, విశ్వాసం లేక నీ పనులు జరుగుతున్నదేమో. నిరీక్షణ కలిగినైనా విశ్వాసంతో నువ్వు ఎదురు చూస్తే ఖచ్చితంగా దేవుడు 2025లో 25 సంవత్సరంలో నీ కుటుంబంలో దేవుడు అద్భుతాలు చేస్తాడు. నీ కుటుంబంలో దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. మరి ఎప్పటి నుంచో రోగంతో, తెగులతో, బాధలతో, కష్టాలతో నలిగిపోతున్నావు, అట్లా అన్నిటి నుంచి విడిపించే శక్తి ఎవరికి చెప్పండి? యేసయ్యకి మాత్రం ఉన్నదండి. ఆ సర్వోన్నతుడు సర్వ సృష్టికర్త అయిన యేసుకు మాత్రం హక్కు ఉంది. ఎందుకుందంటే అండి, ఆయన ఏ పాపం ఎరగని పరిశుద్ధుడండి. ఆయన వల్ల ఏ విధమైన ఏ మానవుడు కూడా ఏ హాని జరగలేదండి. ఆయన ఏ మానవుడు కూడా హింసించలేదని అందరినీ ప్రేమించాడండి. అందుకే యేసు ప్రభు వారంట అందరికీ దేవుడు అంటండి. ఎవరండి? నీకు నాకు కాదండి. ఎవరైతే ఆయన ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన్ని నిజమే ఆయన నా కోసం, నా పాపల కోసం ఆయన రక్తాన్ని కార్చాడు, ఆయన నా కోసం ఈ లోకానికి వచ్చి మరి సిలువ మీద మరణించి మరలా మరి సమాధి చేయబడి మూడో రోజు లేచాడని ఎవరైతే నమ్ముతారో వారందరికీ కూడా నిశ్చయంగా ఏమి ఉన్నాడు చెప్పండి? రక్షణ ఉన్నాడండి. ఆ యొక్క విశ్వాసం మీలో ఉన్నప్పుడు మీరు ప్రార్థించండి, దేవుడు మీ కుటుంబాల్లో మీకు మీ పట్ల కూడా ఆయన మీకు మంచి మేలు చేస్తాడండి. దావీదు కుటుంబంలో అంటున్నాడు, నాయనా నువ్వు నాకు ఒక మేలు చేస్తావని నేను నమ్ముచున్నానయ్యా, నాకు ధైర్యం వచ్చేసిందా, ఇంకా నాకు పర్లేదయ్యా, నేను హ్యాపీగా బ్రతికేస్తానయ్యా, నా కుటుంబం గురించి నా బిడ్డల కోసం నేను ఎంత మాత్రం భయపడినాయ్యా, నా కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదిస్తానంటున్నా, నా బిడ్డలు నువ్వు ఆశీర్వదిస్తానంటున్నావు, నా కుటుంబం పట్ల నీకున్న ప్రేమ ఎంత గొప్పదయ్యా అనేసి అంటండి. దావీదు అంటండి దేవునికంట కృతజ్ఞత కలిగి దేవుని ఎదుట మరి మాట్లాడటాకంటండి సిద్ధపడుతున్నాడంట. ఇక్కడ అటు రీతిగా 29వ వచనం కూడా చూద్దామండి.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
దయచేసి నీ దాసుడినైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండినట్లుగా దానిని ఆశీర్వదించుము.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చుచున్నావు.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము
నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
నిత్యము ఆశీర్వదించబడుగాక. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నీ ఆశీర్వాదం పొందిన నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడుగాక.
దేవుని యొక్క ఆశీర్వాదం పొందిన కుటుంబం అంటే ఎప్పుడు ఎలా కూడా చెప్పండి, నిత్యం ఆశీర్వదించబడతంట. ఒక చెట్టు నీటి ఒడ్డున ఉంటే ఏ రీతిగా అయితే పచ్చగా ఉంటే అది చక్కగా ఫలించి అభివృద్ధిలోకి వస్తుందో, అలాగే నీ కుటుంబం కూడా అటువంటి అభివృద్ధిలోకి వస్తుంది, అటువంటి ఆశీర్వాదంలోకి వస్తుంది, అటువంటి దీవెనలోకి వస్తుంది అనేసి మరి ఇక్కడ వాక్యం చదివిస్తారు. నిత్యము, ఒక రోజు కాదండి, 2 రోజులు కాదు, నిత్యము నువ్వు ఈ లోకంలో ఉన్నంత కాలం కూడా నీ కుటుంబానికి ఆయన ఎలాగున్నాడు చెప్పండి? ఒక కోటగా ఉన్నాడు, ఒక కొండగా ఉన్నాడు, ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు. ఆయన నీకు ఎలాగున్నాడు చెప్పండి? ఒక గొడుగుగా ఉన్నాడు. ఆయన ఏ సమయంలో ఏం చేయాలో అది చేసే దేవుడుగా ఉన్నాడు. అది ఇక్కడ అన్నాడు, నిత్యము నా కుటుంబము ఆశీర్వదించబడును గాక. నిత్యం ఆశపడుతున్నారా మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలని, మీ బిడ్డలు ఆశీర్వదించబడాలని? మీ బిడ్డలు చదువుతున్న చదువుల్లో, మీ బిడ్డలు చేస్తున్న ఉద్యోగాల్లో, మరి ఉద్యోగాలు లేక బాధపడితే దేవుడు ఉద్యోగాలు ఇస్తాడు. వ్యాపారం లేకుండా మరి బాధపడుతున్నారా? వ్యాపారంలో అభివృద్ధిని ఆయన కలగజేయబోతున్నాడు. గర్భఫలాన్ని బిడ్డలు గర్భఫలాలు ఇవ్వబోతున్నాడు. అన్ని విషయాలు ఆయన మిమ్మల్ని వర్ధిల్లపజేయబోతున్నాడు. ఎవరికి ఏదైతే కొదువుగా ఉందో, ఎవరు ఏ ఆశతో ఎదురు చూస్తున్నారో, ఎవరు దేనికోసమైతే కనిపెట్టి మరి నిరీక్షణ కలిగి ఉన్నారో వారందరికీ ఆయన మేలు చేయనున్నాడండి. వివాహం కాకుండా ఉన్నారేమో, ప్రజల చేత ఏళన చేయబడుతున్నారేమో, ఏ విషయంలో రోగం ఎప్పుడు చూసినా రోగాలే, రోగంతోనే బాధపడతాను, ఈ రోగం తగ్గదు అనేసి మరి సూటి పుట్టి మాటలతో మిమ్మల్ని బాధపడుతున్నారేమో. దేవుడు చెప్తున్నాడు ఈ రాత్రికాల సమయంలో, నిన్ను స్వస్థపరిచే యెహోవానే నేనే, నిన్ను స్వస్థపడతా. నీ నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే ఒక్కసారి మరి నువ్వు కళ్ళు మూసుకొని, ప్రభువా పాపినైన నన్ను కరుణించు, నన్ను స్వస్థపరచు, నాకు విడుదల దయచేయి, నన్ను బంధించి నేనున్నానయ్యా, నా బంధకాల నుంచి నాకు విడుదల కలగజేయి, నాకు మేలు కలగజేయ, నా కుటుంబం నీ సన్నిధి ఉన్నట్టుగా ఆశీర్వదించమని ఎవరైతే వేడుకుంటారో వాళ్ళ కుటుంబాల్లో దేవుడు ఏమి ఇస్తున్నారని చెప్పండి? వెలుగుని ఇవ్వబోతున్నాడు. ఆ కుటుంబాలు ఏమి ఇవ్వబోతున్నాడు చెప్పండి? ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడండి. ఆయన ఆశీర్వదించే దేవుడు కానీ శపించే దేవుడు కానీ నీ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చబడుతున్నాడు. నీ చీకటిని వెలుగుగా మార్చబోతున్నాడు. నువ్వు ఎందులైతే నష్టపోతున్నావో, ఏ కారణం చేతైతే నీ జీవితం చీకటమయమైపోయిందో అది వెలుగుగా మారిపోతుంది. అనేక మంది ప్రజలు నిన్ను మెచ్చుకునేలా చేసే శక్తి ఎవరికి ఉందో తెలుసండి? మనుషులు ఎవరికి లేదు, కానీ నీ దేవుడికి మాత్రం ఉన్నది. నీ దేవుని మీద నువ్వు భయభక్తులు కలిగి, నువ్వు దేవుని మీద నిరీక్షణ కలిగి ఎదురు చూసినప్పుడు ఆయన ఖచ్చితంగా నీకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చి దేవుడిగా ఉన్నాడు. కనుక భయపడక్కర్లేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు విశ్వాసాన్ని కోల్పోవద్దు. సాతాను కూడా ఎప్పుడు కూడా నిన్ను విశ్వాసాన్ని కోల్పోయేలా చేస్తాడు. కానీ ఆ విశ్వాసాన్ని కాపాడాలంటే ప్రార్థించాలండి. దేవునామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందామండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్మ నాయన, ఇంతవరకు తండ్రి యేసయ్యా నీ వాక్యంతో మాట్లాడే నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభు నాయన. ఇదిగో దావీదు కుటుంబాన్ని ఏ రీతిగా ఆశీర్వదించబడుతున్నావో, ఆశీర్వదించావో తండ్రి, అటు రీతిగా నాయన ఇదిగో తండ్రి ఈ రోజు నువ్వు మాట్లాడావు తండ్రి నాయన, నువ్వు మాట్లాడే దేవుడి కొరకు నువ్వు మాట్లాడావు తండ్రి, నీకు స్తుతులు. ఎంతమంది కుటుంబాలు అయితే ప్రభా అశాంతికి గురైపోతున్నారు ప్రభా, ఎంతమంది కుటుంబాల్లో ప్రభా శాంతి సమాధానం లేకుండా దుష్టుడు ఏలుబడి చేస్తున్నాడు ప్రభా నాయన. ఆ దుష్ట దురాత్మ చీకటి చేతబడి చేతులేస్తూ నామములో గద్దించి బంధించమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మ. వరి శరవర వరి కందరవర వరి కంబలవర కందర తరశరవర రిషికరవర సరవర యేసు శక్తిగల నామములో నజరేయుడైన ప్రతి కుటుంబానికి విడుదల కలుగుగాక తండ్రి.
ఇదిగో నాయన, ఈ ఉదయ కృష్ణ వంశీ నగరం ఒకటో వీధి మొదలుకొని 10వ వీధి వరకు ప్రతి వీధిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించును కాక, దేవుడు దీవించును కాక. వాళ్ళకున్న ప్రతి బాధ, ప్రతి కష్టం, ప్రతి వేదన యేసు నామములో తుడిచి వేయబడును కాక యేసు రక్తంలో పరిశుద్ధాత్ముడా. నిత్యంగా ప్రతి కుటుంబాన్ని విడిపించండి పరిశుద్ధాత్మ నాయన. రక్షక నాదా, రక్షణ లేని బిడ్డకు రక్షణ దయచేయండి అయ్యా. మారు మనసు లేని బిడ్డకు మారు మనసు దయచేయండి అయ్యా. పరిశుద్ధాత్మ లేని బిడ్డకు పరిశుద్ధాత్మ దయచేయండి అయ్యా నాయన. గర్భఫలాలు బిడ్డ గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నాను నాయన. వివాహం కాని బిడ్డకి వివాహాలు జరిగించమని అడుగుతున్నాను తండ్రి. ఉద్యోగాలు లేని బిడ్డకు ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. వ్యాపారాల్లో లాస్ అయిపోయి ప్రభు నాయన, పనిపాట్లు లేకుండా బాధపడుతున్న బిడ్డలకు నాయన పనిపాట్లు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాదా పరిశుద్ధాత్ముడా, ఇదిగో తండ్రి నాయన, రిక్షా డ్రైవర్ కాడి నుంచి విమాన డ్రైవర్ వరకు నాయన నీ కాపుదలే ఉండయా, నీ కృపలే ఉండయా. వారు రాకపోకలే మీరుండి ప్రభు క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇదిగో తండ్రి, మా ప్రార్థన గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారో తండ్రి, మా బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు నాయన. వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలయ్యా. నువ్వు సర్వ సృష్టికర్తవు, సర్వాధికారివయ్యా నాయన. నీ బిడ్డలు ఏడిస్తే నువ్వు చూసే దేవుడు కాదు ప్రభు నాయన. నీ బిడ్డల బాధలు ఎరుగున్న దేవుడవే నా కొరకు నాయన. ఈ సమయం ఏంది ప్రభు నాయన? ఇదిగో తండ్రి నాయన, ఈ యొక్క మందిరంలో ఎంతమంది బిడ్డలు ప్రభు నాయన కన్నీటితో వాళ్ళ సమస్యల గురించి వేడుకుంటున్నారో ప్రభు నాయన, వాళ్ళు వేడుకున్న ప్రతి ప్రార్థన ఆలకించి వారికి యేసు నామములో విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇదిగో తండ్రి, స్వరం మీద ఎంతమంది అయితే ప్రభు నాయన రక్షక నాదా పరిశుద్ధాత్ముడా తండ్రి, వాళ్ళు నాయన మా కుటుంబంలో వెలుగు కలుగుతుందని నమ్ముతున్నారో అటువంటి కుటుంబాలకు యేసు నామములో వెలుగు కలుగును గాక యేసు రక్తంలో. చీకటి శక్తులు బంధకాలు యేసు రక్తంలో విడుదల కలుగును గాక. శత్రు శాతాలు బంధకాలు విడవబడును గాక యేసు రక్తంలో తండ్రి నాయన. ఆర్థిక ఇబ్బందులు యేసు నామములో విడవబడును గాక యేసు నామములో పరిశుద్ధాత్ముడా. అప్పైన కాడ ఎరగొట్టబడును గాక పరిశుద్ధాత్ముడా. ఆర్థిక పరమైన సహాయం అందును గాక యేసు నామములో పరిశుద్ధాత్ముడా. తండ్రి నాయన యేసయ్యా, నా బాధ తీరుతున్నా, నా దుఃఖం తీరుతున్న, వేదనతో కన్నీరు కారుస్తున్న ప్రతి వారి కన్నీటిని ప్రభా నాట్యంగా మార్చమని అడుగుతున్నాను తండ్రి నాయన. అందరిని ఆశీర్వదించండి, అందరిని దీవించండి అయ్యా. మా దేశాన్ని కాపాడండి అయ్యా, మా ప్రజలను కాపాడండి అయ్యా నాయన. యేసయ్యా, మా యానపట్నాన్ని కాపాడండి ప్రభా నాయన. యేసయ్యా, అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను. నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఈ 9వ వార్షికోత్సవంలో ప్రభా నాయన యేసయ్యా నువ్వు మాట్లాడేవు తండ్రి యేసయ్యా నాయన. నిత్యము నీ కుటుంబము తండ్రి నాయన నీ సన్నిధిలో ఉంటాదని దావీదుకు వాగ్దానం చేసిన దేవుడు తండ్రి, నీ ప్రజలందరూ కుటుంబాలు కూడా ఆశీర్వదించు, దీవించమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు జరిగించమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన సమర్పిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. అందరూ కూర్చోండి. ఇంకా కేక్ కటింగ్ అయిన తర్వాత అందరూ భోజనం చేసేది.